ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ కొబ్బరి కూర స్పెషల్ వంటకం అండి. మా అమ్మ చేసినట్లే చేస్తాను. దొండకాయ తడి లేకుండా ఇలాగ పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. కట్ చేసి నేను హాఫ్ అన్ అవర్ అయింది, నేను బయట పెట్టాను ఇలాగా. అలాగే కొబ్బరి కూర ఏం చేశానంటే మిక్సీ చేశాను ఆల్రెడీ. ఒక కొబ్బరికాయ, దాంట్లోకి అవసరమైనవి ఏంటంటే వెల్లుల్లి పలుకులు, జీలకర్ర ఒక స్పూను జీలకర్ర, వెల్లుల్లి పలుకులు వచ్చి ఒక 7 తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక 5 తీసుకున్నాను, ధనియాలు ఒక 2 స్పూన్స్ తీసుకున్నానండి. అలాగా అన్నీ కూడా రోస్ట్ చేశాను, కొద్దిగా లైట్గా రోస్ట్ చేసి పొడి చేశానండి. ఇలా వచ్చింది. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లి పలుకులు అంతే ఇలా వచ్చింది. పోపు తయారు చేసుకున్నానండి. పోపు అందరికీ తెలిసిందే కదా. నేను పోపు గింజలు అలాగే డ్రై మిర్చి కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 4 వేసాను. వెల్లుల్లిపాయ చితక్కొట్టి వేసుకోండి, లేకపోతే పళ్ళల్లోకి తుల్లుతూ ఉంటాయి. పోపులు వేసాను. ఇది ఆయిల్ మరుగుతుందండి. ఒక 4 స్పూన్స్ వేసాను ఆయిల్. ఆయిల్ అలాగా వేడయ్యాక పోపులు చిటపటలాడుతూ ఉంటాయి కదా, అది బాగా వేడయ్యాక చిటపటలాడాక కరివేపాకు వేసి అప్పుడు దొండకాయలు ఇవన్నీ వేస్తాను. ఓకేనా? వేగుతుందండి. పోపు వేగితే స్మెల్ బాగుంటుంది కదా. ఆయిల్ బాగా వేడెక్కింది కూడా, పోపు బాగా వేడవుతుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. కరివేపాకు బాగా వేగే వరకు ఉంచకూడదు, అప్పుడు దానిలో ఉన్న స్మెల్ పోతుంది. ఇప్పుడు దొండకాయ వేస్తాను. కట్ చేసిన దొండకాయలు కూడా ఈ పోపులో వేసానండి. అప్పుడు ఈ కొబ్బరి కూర వేయకూడదు, ఇవి కొద్దిగా మగ్గే వరకు వేస్తే సరిపోతుంది. ఇవి కొద్దిగా మగ్గే వరకు వేయాలండి. కారం ఇంకా అక్కర్లేదు, ఆల్రెడీ నేను అందులో మిర్చి వేసే కదా పొడి చేశాను. మీకు అవసరం అంటే వేసుకోండి, నేనైతే ఎక్కువ వేసాను మిర్చి. డ్రై మిర్చియే వాడాలి. ఇది కొద్దిగా మెత్తపడగానే అప్పుడు కొబ్బరి కూర వేస్తాను. అలాగా మగ్గుతూ ఉంటుందండి ఆయిల్లోని. ఇది కొద్దిగా మెత్తపడగానే అప్పుడు కొబ్బరి కూర వేస్తే సరిపోతుంది.
ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది కొబ్బరి కూర. అలాగే దొండకాయ కూడా ఇలా తయారు చేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు నేను కొబ్బరి కూర వేస్తాను. చూసారా, కొబ్బరి కూర వేసాను. ఇప్పుడు మనం కిందకి మీదకి ఒకసారి అలా కలుపుతూ ఉండాలి. కారం పొడి జల్లుకున్న వాళ్ళు జల్లుకోండి, పచ్చి కారం జల్లుకుంటే బాగుంటుంది, మసాలా కారం కాకుండా. ఇవి బాగా చిన్నగా అయిపోతాయండి, అప్పుడు రెడీ అయినట్టు. ఓకేనా? ఇలాగ కలుపుకోండి, కిందకి మీదకి ఒకసారి కలిపితే మిక్స్ అవుతుంది కదా, అన్నీ దొండకాయ, ఈ కొబ్బరి కూర అన్నీ కలుపుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్కి స్టవ్ ఒక 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. మగ్గుతూ ఉంటుంది, ఆయిల్ కూడా ఇలాగ వస్తూ ఉంటుందండి. చాలా టైం అవుతుంది, దొండకాయలు బాగా మగ్గిపోవాలి, అందులోనే కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక 20 మినిట్స్ ఆగితే బాగా మగ్గి దగ్గరికి అయిపోతుంది. అప్పుడు బాగా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఒక 20 మినిట్స్ ఇలాగ మగ్గుతూ ఉంటుంది దొండకాయ, కొబ్బరి కూడా అందులో మిక్స్ అవుతూ ఉంటుంది స్మెల్. చూసారు ఆయిల్ ఎలాగా వస్తుందో? నేను 5 స్పూన్స్ వేసానండి ఆయిల్. ఒక 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను ఎలా వస్తుందో మగ్గింది. ఓకేనా?